Good morning my dear brothers and sisters in the Lord. క్రీస్తులో మాకు ప్రియ సహోదరి సహోదరులైన మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాలు ప్రకటిస్తున్న ఉదయకాల సమయంలో గత రాత్రి దేవుడు చక్కని విశ్రాంతిని మనకు అనుగ్రహించి ఈ ఉదయకాల సమయంలో ఆయన స్తుతించు వారంగా, కనపరచు వారంగా, దేవుని యొక్క సాన్నిధ్యంలో మనందరం కూడా ఆనందించు వారంగా దేవుడు మనల్ని స్థిరపరిచినందుకు మనం నిజంగా ప్రభువుని స్తుతింపబద్ధులమై ఉన్నాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మర్చిపోవద్దని కీర్తనకారుడు చెప్పినట్టుగా ప్రభు మీ జీవితాల్లో చేస్తున్న ఏ ఉపకారాన్ని, ఏ మేలును కూడా మర్చిపోకుండా మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించండి, ఆయన స్తుతించండి. స్తుతి మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తుంది. ప్రభువును ఆరాధించడం కన్నా, ఆయన స్తుతించడం కన్నా గొప్ప భాగ్యం మరొకటి లేదు కదా. మీ జీవితాల్లో అది అనుభవించి ఉంటారు. Christ Worship Centre లో అనేక మంది దేవుని ప్రజలు ప్రభువుని ఆరాధించడం, ఆయన స్తుతించడం నేర్చుకుంటున్నప్పుడు బలమైన కార్యాలు వారి జీవితంలో జరుగుతున్నాయి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న దేవుని ప్రజలందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా నా శుభాలు ప్రకటిస్తూ మీరందరూ ఆత్మలో వర్ధిల్లాలని, ప్రభువుకి ప్రీతికరంగా మీరు జీవించాలని మీకోసం పట్టుదలగా ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా, బైబిల్ ఉన్నాయి మీ దగ్గర, తెరవండి. నూట రెండవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం, అనగా చివరి వచనం చదువుకుందాం. Psalm one hundred and two and verse twenty eight. నీ సేవకుల కుమారులు నిలిచియుందురు, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును. The children of your servants shall continue and the seed shall be established before you. What a wonderful promise. నూట రెండవ కీర్తన ఇంట్రడక్షన్లో ఏముంటుందంటే, దుఃఖము చేత ప్రాణము సొక్కిన నాడు దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థన. కొన్నిసార్లు దుఃఖము, వేదన మనకు వస్తున్నప్పుడు ప్రాణము సొమ్మసిల్లిపోతూ ఉంటుంది, సొక్కిపోతూ ఉంటుంది. ఏడవడానికి కూడా ఇంకా శక్తి ఉండదు చాలామంది కదా. ఏడ్చి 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 కన్నీళ్లు ఇంకిపోయినాయండి అంటారు చాలామంది. ఇంక కన్నీళ్ళు రావట్లేదండి. అలాంటి స్థితిలో ఉన్నవారు చాలామంది బహుశా ఈరోజు వాగ్దాన సందేశం వింటూ ఉంటే నూట రెండవ కీర్తన రాసిన కీర్తనకారుడు ఎగ్జాక్ట్గా అలాంటి సిచ్యువేషన్ గుండానే వెళ్ళాడు. మీరు ఆ కీర్తన అంతా జాగ్రత్తగా చదువుతుంటే కష్టాలు, ఇబ్బందులు, బాధలు అతను ఏ విధంగా బాధించే వాటన్నిటి కూడా రాసుకుంటూ వస్తూ, దేవుడు తనను కరుణించినప్పుడు, నిర్ణయ కాలంలో దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు అతని సిచ్యువేషన్లో, అతని పరిస్థితిలో ఎలాంటి మార్పులు వచ్చినాయో ఆ క్రింద రాసుకుంటూ వచ్చాడు. అయితే ప్రారంభంలో ఒక సమస్యను, ఒక ఇబ్బందిని, ఒక కష్టాన్ని మనం చూడొచ్చు. కానీ చివరికి వచ్చేసరికి నీ సేవకులు, నీ సేవకుల కుమారులు వారు నిలిచి ఉంటారు.
ఎంత ధైర్యాన్ని ఇచ్చే మాట ఇది. తుఫాన్లు వచ్చినప్పుడు బలహీనమైన చెట్లు, ఆ రూట్స్ సరిగా లేని చెట్లన్నీ కూడా పడిపోతాయేమో, కానీ వేళ్ళు బలంగా ఉన్న చెట్లు ఇంకా లోపలికి వెళ్ళిపోయినట్టుగానే బాధలు వచ్చాయి, సవాళ్ళు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, నిందలు వచ్చాయి, అవమానాలు వచ్చాయి, కానీ అవేమీ కూడా నన్ను పడగొట్టలేదు. దేవుని సేవించేవారు, ఆయన సేవకుల కుమారులు అంటే దేవుని సేవించేవారు ఎల్లప్పుడూ నిలిచి ఉంటారు. Praise the Lord. నువ్వు పడిపోతావు, నువ్వు సాధించలేవు, నువ్వు ముందుకు వెళ్ళలేవు, నీ వల్ల ఇది కాదు, you are a failure, you are a loser అని బహుశా నిన్ను చాలామంది హేళన చేస్తుండొచ్చేమో, నిన్ను చూసి అపహాస్యం చేస్తున్నారేమో, నువ్వు జీవితంలో నిలబడలేవు, ఏమీ సాధించలేవు అని. నీ జీవితాన్ని ప్రభువుకి, ఆయన్ని హృదయంలో చేర్చుకో. ఒకసారి గనుడైన ప్రభువుకి చోటిచ్చి ఆయన అన్నింటిలో ముందు పెట్టు. ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకు. నువ్వు ఖచ్చితంగా నిలబడతావు. దేవుణ్ణి నిలబెట్టే దేవుడు ఆయన. ఆయన అంగీకరించిన వారు, ఆయన చేతులకు తమ జీవితాన్ని ఇచ్చిన అనేక మందిని ప్రభువు నిలబెట్టడం మాత్రమే కాదు, తన మహిమ కొరకు వాడుకున్నాడు ఆయన. వారి ద్వారా ప్రపంచాన్ని ఆశీర్వదించారు, భూలోకమును దీవించాడు దేవుడు. వారి యొక్క విశ్వాసాన్ని బట్టి, వారి విజయాన్ని బట్టి, వారి ప్రేమను బట్టి అనేక మందికి మాదిరికరంగా దేవుడు వారిని ఉంచాడు. నీ జీవితంలో కూడా అలాంటి అద్భుతాలే ప్రభు చేస్తాడు. దేవుని సేవించే సేవకులు, వారి కుమారులు నిత్యము నిలిచి ఉంటారు. కృంగిపోవద్దు ప్రియ దేవుని బిడ్డ. ఎవరో ఏదో అన్నారని, నేను తక్కువగా చూస్తున్నారని, నీ బంధువులందరూ నిన్ను హేళన చేస్తున్నారని, ఒకళ్ళు ఈరోజు ఈ వాగ్దాన సందేశం వినడానికి ముందు కూడా ఏవో ఫోన్ కాల్స్ నీకు రావడం ద్వారా ఒక గలిబిలి ఆందోళన నీ జీవితంలో ఉండొచ్చేమో. The Lord is speaking to you today. God will establish you and your children. నీ పిల్లలను నిన్ను దేవుడు నిలిచే వ్యక్తులుగా దేవుడు నిలబెడతాడు. అంత మాత్రం కాకుండా అక్కడ రాయబడిన మాట, వారి సంతానము దేవుని సన్నిధిలో స్థిరపరచబడుతుంది. అంతకన్నా ఆశీర్వాదం ఇంకేం కావాలి? అంతకన్నా భాగ్యం ఇంకేం కావాలి? దేవుని సన్నిధిలో స్థిరపరచబడే అంశం. మీరు ప్రతిరోజు చేసే ప్రార్థన అంశాల్లో వేటి గురించి ప్రార్థన చేస్తారో నాకైతే తెలియదు, కానీ మీ కుటుంబం కోసం పట్టుదలగా ప్రార్థన చేస్తున్నారా? అయ్యా మా పిల్లలు డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి, అమెరికా వెళ్ళాలి, యూకే వెళ్ళాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవ్వాలి, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మా పిల్లలు బాగా దూసుకెళ్ళిపోవాలి. మంచి అన్నీ చేయండి ప్రార్థనలు, ఇవన్నీ కాదంటలేదు. పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, ఉన్నత స్థలాల్లో ఉండాలి. కానీ దేవా నా పిల్లలు నీ సన్నిధిలో స్థిరపడాలని ప్రార్థన చేసావా? వారు ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు ఈ మాట చెప్పావా? దేవుని సన్నిధిని వెంబడించండి, ప్రభువుని వెంబడించండి, ఆ సన్నిధిలో స్థిరపడి ఉండండి, దేవుని మందిరాన్ని వెంబడించండి, ప్రార్థన మానద్దు, వాక్యాన్ని చదువుకోండి అని ఇలాంటి ఆధ్యాత్మిక సంగతులన్నీ చెప్పి పంపిస్తున్నావా? కొంతమంది విదేశాలకు పంపించే తల్లిదండ్రులు ఉంటారు తమ పిల్లల్ని. ఏటీఎం కార్డులు ఇస్తారు, క్రెడిట్ కార్డులు ఇస్తారు, ఫారెక్స్లో కార్డులు కొంటారు, అన్నీ సిద్ధపరుస్తారు. కానీ వెళ్ళేటప్పుడు బైబిల్ మాత్రం ఇవ్వరు వాళ్ళకి.
వాక్యం చదువుకోండిరా, బైబిల్ చదువుకోండి, ఆయన ప్రార్థన చేసుకుని అనే మాటలు చెప్పరు. చెప్పండి, నీ పిల్లలు దేవుని సన్నిధిలో స్థిరపరచబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. అలా ఉన్నప్పుడు అనేక అద్భుతాలు మనం చూస్తాం. ఫిలిప్పు గారికి నలుగురు కుమార్తెలు ఉన్నారట. ఆ నలుగురు కుమార్తెలు కూడా ప్రవచించువారని దేవుని వాక్యంలో రాయబడింది. అనగా దేవుని గురించిన మా విషయాలు మాట్లాడుతున్నారు, దేవుని గురించిన మాటలు వారు ప్రవచిస్తున్నారు. ఆడపిల్లలు నలుగురు కూడా దేవునిలో కొనసాగుతూ దేవుని నామానికి మహిమకరంగా ఉంటే ఫిలిప్ గారు ఎంత ఆనందించుంటారు, ఎంత సంతోషించుంటారు ఆయన. పాత నిబంధనలో హేమాను అనే దైవజనుడు ఉన్నాడు. దేవుని మందిరంలో దేవుని యొక్క సన్నిధిలో పాటలు పాడే వ్యక్తిగా తన బిడ్డలందరినీ కూడా స్థిరపరిచాడు. తన బిడ్డలందరినీ కూడా దేవుని కొరకు సిద్ధపరిచి వారందరినీ కూడా ఆరాధికులను చేశాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మీ సంతానం కోసం ప్రార్థించండి. దేవుడు మీ సంతానాన్ని దీవించాలని, ఆశీర్వదించాలని కోరుతున్నాడు. వెస్లీ గారు ఇంకా మాకు సంతానం కలగలేదు అని కొంతమంది అంటున్నారేమో. దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు ఇస్తాడు మీకు సంతానం. మీరు దేవుని సన్నిధిలో ఒక నిబంధనలోనికి రండి. ప్రభువా, మా బిడ్డలు నీ సేవలో వర్ధిల్లాలి, నీ కొరకు జీవించాలి ప్రభువా, అట్టి సంతానం మాకు ఇవ్వండి అని ప్రార్థించండి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి రోజు కొంత సమయం ప్రార్థించండి. రాజమండ్రి Christ Worship సెంటర్కి శుక్రవారం ప్రార్థనలో కావచ్చు, ఆదివారం ఆరాధనలో చాలామంది బిడ్డలు లేని భార్యాభర్తలు వస్తున్నారు. ప్రార్థన ద్వారా దేవుడు ఎంతోమంది గర్భాలు దేవుడు తెరిచాడు. ఆయన సృష్టికర్త కదా, ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఈరోజు నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుని సంతానాన్ని వర్ధిల్లింపజేసే దేవుడు ఆయన. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోనండి. ప్రేమగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీ కొందనాలు. నీ సేవకులు కుమారులు నిత్యము నిలిచి ఉంటారనే వాగ్దానం. మమ్మల్ని పడగొట్టాలని చాలామంది ప్రయత్నం చేస్తుండొచ్చు, మేము పడిపోతే చూడాలని చాలామంది కనిపెడుతూ ఉండొచ్చు, కానీ నీవు మమ్మల్ని నిలబెట్టే దేవుడు నాయన. నీ సన్నిధిలో మమ్మల్ని ఎస్టాబ్లిష్ చేసే దేవుడు, స్థిరపరిచే దేవుడు కనుక నీకు వందనాలు. ఎవరైతే ఈరోజు తమ బిడ్డల కోసం వరి అవుతున్నారో, దూరంగా ఉన్న తమ బిడ్డల కోసం చింతిస్తున్నారో వారందరినీ మీరు ముట్టి బలపరచండి. ఎక్కడెక్కడైతే బిడ్డలు ఉన్నారో, వారి పిల్లలు ఉన్నారో, వారి సంతానం స్థిరపరచబడినట్లుగా సహాయం చేయండి. ఈ సందర్భంలో ఎవరైతే బిడ్డలు లేక నీ వైపు చూస్తున్నారో ప్రభువా, వారిని కూడా జ్ఞాపకం చేసుకుని వారి గర్భాలు తెరవండి. ఆనాడు హన్నాను జ్ఞాపకం చేసుకున్న దేవుడు, ఎలిజబెత్ను జ్ఞాపకం చేసుకున్న దేవుడు నాయన, అద్భుతం చేసి మా ప్రియులు మీరే ఆనందపరచమని కోరుతున్నాం. స్వస్థత లేని వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల దయచేయండి. పరిపూర్ణమైన కృప సమృద్ధిగా మా ప్రియుల మీద కుమ్మరించి అద్భుతాలు చేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉజ్జీవం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. Rajahmundry, Secunderabad, Bengaluru, Nellore, Dubai, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Palamuru, Ongole, Ballari, Korukonda, పోతవరం, నల్లజర్ల, వెంకటరామయ్యగూడెం, మచిలీపట్నం, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉజ్జీవంలో, పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.